ప్రశాంత్ అస్మితల శోభనం పూర్తయిపోయిందని సంతోషంగా ప్రమీల అస్మిత చేత దీపం పెట్టిస్తూ ఉంటుంది. అమ్మయ్య, కొత్త కోడలు దీపం కూడా పెట్టేసింది అని ప్రమీల అక్కడే దీపం పెడుతున్న అస్మితను చూస్తూ చాలా చాలా సంతోషపడుతూ ఉంటుంది. అప్పుడే రామలక్ష్మి, అయ్యయ్యో నేను ఒక ముఖ్యమైన విషయం మర్చిపోయాను అని రామలక్ష్మి అంటే, ఏం మర్చిపోయావు రామా అని శౌర్య ప్రశ్నిస్తూ ఉంటాడు. వీళ్ళ ఇద్దరికి 16 రోజుల పండగ చేయించాలి కదా సార్ అని అనడంతో, ఏంటి 16 రోజుల పండగనా అని అస్మిత టెన్షన్ పడుతూ ఉంటుంది. అవును, 16 రోజుల పండగలో మళ్ళీ మీ చేత తాళి కట్టించి శోభనం జరిపించి ఇవన్నీ చేయించాలి కదా అని రామలక్ష్మి అంటే, సరే మీ ఇష్టం వచ్చినట్లు చేయించండి అని ప్రశాంత్ చెప్పేసి పెరట్లోకి వెళ్ళి ఉంటాడు. అస్మిత కోపంతో రగిలిపోతూ ప్రశాంత్ దగ్గరికి వస్తుంది. అప్పుడే రామలక్ష్మి ఇదంతా చాటుగా వింటూ ఉంటుంది. ఏయ్ ప్రశాంత్, ఏం చేస్తున్నావు నువ్వు అని అరుస్తూ ఉంటే, నేనేం చేశాను అని ప్రశాంత్ అంటాడు. అసలు నేను నిన్ను ఇక్కడికి ఎందుకు తీసుకువచ్చాను? నీతో భార్యాభర్తలుగా పెళ్లి నాటకం ఆడటానికే కదా. నేను అంత డబ్బు ఖర్చు పెట్టి నిన్ను జైలు నుంచి విడిపించుకు వస్తే నువ్వు మళ్ళీ 16 రోజుల పండగ అది ఇది చేసుకోమని చెప్తావా? శౌర్య నాకు దక్కే వరకు నేను ఏమైనా చేస్తూనే ఉంటాను. శౌర్య సార్ నాకు మాత్రమే దక్కాలి, నేను ఎన్ని కుట్రలైనా చేస్తాను అని శౌర్యని దక్కించుకోవటం కోసమే కదా నీతో ఇలా పెళ్లి నాటకం ఆడుతున్నాను అని అస్మిత మాట్లాడుతూ ఉంటే రామలక్ష్మి మొత్తం వినేస్తుంది. నువ్వు తీసుకున్న గోతిలో నువ్వే పడేలా నేను ప్లాన్ చేస్తాను, చూస్తూ ఉండు. ఇప్పుడు నీ నాటకం నాకు తెలిసిపోయింది కదా అని రామలక్ష్మి మనసులో అనుకుంటూ ఉంటుంది. అష్మిత ప్రశాంతుల పెళ్లి నాటకాన్ని రామ ఏ విధంగా బయటపెట్టి వాళ్ళ గోతిలో వాళ్ళే పడేలా చేస్తుంది అన్నది రానున్న ఎపిసోడ్లో తెలుసుకుందాం.